దాంట్లోనే మన జీవితం ఉంటుంది, మన భవిష్యత్తు ఉంటుంది, మన ముందు తరాల భవిష్యత్తు. ఎక్కడికెళ్ళో అడుక్కొని తెచ్చుకున్న దాంట్లో ఏం ఉండదు, ఏముండదు. అడుక్కొని తెచ్చుకున్న దాంట్లో, అరువు తెచ్చుకున్న దాంట్లో ఏం ఉండదు. ప్రపంచంలో ఏ దేశం కూడా వాళ్ళెన్నడూ చదువుకున్నాడే మన భారతదేశంలో చదువు ఉంది, మన భారతదేశంలో వేదాలు ఉన్నాయి. ప్రపంచానికి ఏ రోజు కూడా కనీసం సున్నాను కనిపెట్టనాడు, సున్నా అంటే ఏంటో తెలియనాడే మనకి ఇక్కడ ఆర్యభట్ట సున్నాను కనుక్కున్నటువంటి విషయం తెలుసుకోవాలి మనం. ప్రపంచంలో ఎన్నడూ లెక్కలు రాయన్నాడే, ఎక్కడ సిఏ కోర్సు రాన్నాడే మనకి ఇక్కడ చాణక్యుడు అర్థశాస్త్రం రాసినటువంటి వేద భూమి. ప్రతి దాంట్లో కూడా అంటే పొద్దుగాల లేస్తే రాత్రి పండుకునే దాకా కూడా పొద్దున్న లేచి వాకిలు ఉడుచుకొని, అలుకు చల్లుకొని, అలుకుతోటి ముగ్గు పెట్టుకొని, తులసి చెట్టుకు పూజ చేసుకొని, మనం ఇంట్లో వంట చేసుకొని తిని లేచి కింద కూర్చొని తిని లేచి మనం వచ్చేటటువంటి వాళ్ళను రిసీవ్ చేసుకొని, మన ఊళ్ళల్లో ఉన్నటువంటి సమాజంలో ఎక్కడైతే అన్ని కులాలు ఉంటాయో ఆ కులాలతోటి కలిసి కుండ మార్పిడి చేసుకొని ఒక వ్యవసాయ విధానము, ఒక జీవన విధానం ఏదైతే భారతదేశానికి పునాదిగా ఉన్నదో ఆ విధానమే ఈ రోజు వరకు కూడా భారతదేశాన్ని బతికించుకుంటూ వచ్చింది. ఎలా ఈ దేశం ఇట్లనే ఉన్నది అని అంటే మన పునాది గట్టిది కాబట్టి అట్లా ఉన్నది. ఇక భారతీయ జనతా పార్టీ దగ్గరికి వస్తే ఎమర్జెన్సీకి లింక్ చేసేస్తే ఎమర్జెన్సీ గురించి చర్చ మొత్తం అయిపోయింది. చాలా మంది కూడా అవహేళన చేసేవాళ్ళు నా చిన్నప్పుడు నేను వినేది. భారతీయ జనతా పార్టీ అంటే అప్పుడు 2 స్థానాలే గెలిచిండ్రు, భారతీయ జనతా పార్టీ 2 స్థానాలు ఉన్న పార్టీ మీ పార్టీ ఏం చేస్తుంది అని ఆ బీజేపీ వాళ్ళని అందరూ. ఒక పెద్దమ్మ మా నాయనమ్మ వయసు ఉంటుంది, 80 ఏళ్ళ పైన ఉంటుంది. ఆమెను కల్పించడం కోసం నన్ను తీసుకుపోయాను అక్కడికి. పోతే నేను ఆ ఊర్లే ఆ అమ్మ దగ్గరికి పోయినా. పోతే వంగి నడుస్తుంది పాపం కట్టె పట్టుకొని. నా దగ్గరకు వచ్చి బయటకు వచ్చి ఆ ఎదురుగా నిలబడుతుంది, రోడ్డు మీద నిలబడి వెయిట్ చేస్తుంది. నా చేయి పట్టుకొని రాబిడ్డ అని తీసుకొని పోయి ఇంట్లో పోయి ఒక ఫోటో చూపించింది. ఆ మొత్తం ఊర్లే, ఆ మొత్తం విలేజ్లో ఫస్ట్ ఫస్ట్ భారతీయ జనతా పార్టీకి ఒక జెండా గద్దె కట్టి జెండా ఎగిరేసింది ఆ పెద్దమ్మ. ఆమె అట్లా జెండా ఎగిరేసిందని తెలుసుకొని అప్పుడు వాజ్పేయి గారు వాళ్ళ ఇంటికి వచ్చినారట 30 ఏళ్ళకి.
వారు చేస్తున్నటువంటి సేవకు నిజంగా చాలా రుణపడి జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. అక్కడ ఇక్కడ ఇట్లాంటి వాళ్ళ సేవలు ఎంతోమంది చాలామంది జైల్లోకి పోయి ఆ రోజున ఏదైతే పోరాటం చేశారో వాళ్ళ వల్ల, మీలాంటి వాళ్ళ వల్ల ఈ విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాలు సెలబ్రేషన్ చేసుకుంది ప్రభుత్వంలో. మీకు మా యొక్క హృదయపూర్వక పాదాభివందనాలు.
ఒక్క నిమిషం
వాళ్ళకి అర్థం కాదా? విలేకరులు ఏమిటంటే 1000-1200 సంవత్సరాలు అంటారు. ఏమిటంటే వాడికి 200 ఏళ్ళే తెలుసు. పిచ్చి వెధవల్లారా, అంతకుముందు గ్రీకుల్ని, హూణుల్ని, శకుల్ని, కుషాన్ని, మొఘలాయిల్ని, తురక వాళ్ళని, రకరకాల వాళ్ళ పటాలని సంవత్సరాల అన్నాను. అవి గుర్తుపెట్టుకోండి, సరెండరింగ్ అనేది లేదు. తీసుకొని మేము నమ్మము, మేము భారతదేశాన్ని విశ్వగురువుగా అని ఎవరు డిక్లేర్ చేయగలరా?
గారు వారికి చూడడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఎమర్జెన్సీలో ఉన్నారో వారి యొక్క అనుభవాలు తెలియజేయడం జరిగింది. వారందరికీ చేసుకుంటూ ఒకటే పరివారు వారు మరి దానికి సంబంధించిన క్షేత్రం వాళ్ళు పాంప్లెట్ తీసుకొని పోయి వాళ్ళ మీ దగ్గర ఉంటా నేను ఒక రోజు అంటే షెల్టర్ ఇచ్చారు మా మామయ్య. హాస్టల్లో వాళ్ళ మంచం కింద పోలీసులు వస్తే మంచం కింద పండుకొని ఉన్నాడట వచ్చిన వాడు. వాళ్ళు వచ్చేసి మీ దాంట్లో మీ రూమ్లో ఎవరో ఉన్నారు, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఏదో స్లోగన్ చేసిండు అది ఇది అని చెప్పి మొత్తం సెర్చ్ చేస్తే ఆయన దొరకడంతో పాటు నాకు సంబంధం లేదని చెప్పినా మా మామయ్యని తీసుకుపోయి జైల్లో పెట్టారు. మా మామయ్య గారు కూడా సంవత్సరం పాటు జైల్లో ఉన్నారు. ఉంటే వారు ఉన్న క్షణంలో మా అమ్మమ్మ చాలా యాక్టివ్ అనమాట. అంటే ఇంతకుముందు అక్క చెప్పిన వాళ్ళల్లో ఎలా మహిళ ముస్లాం గురించి చెప్పారో మా అమ్మమ్మకు కూడా కొంచెం ఆ టైప్ ఆఫ్ క్వాలిటీసే ఉంటాయి పాలిటిక్స్లో కానీ సామాజికంగా కానీ. ఇంట్లో కూర్చొని బాలశిక్ష చదువుకొని ఊర్లో అందరినీ చదివిపించడానికి ఇంటింటికి తిరిగి చెప్పొచ్చేది, నువ్వు కొడుకుని చదివిస్తావా, పొలం కాడికి పంపించొద్దు, నువ్వు పశువుల కాడికి పంపించద్దు. ఆమె ఏం చేసిందంటే నా కొడుకు గోల్డ్ మెడలిస్టు, వాడు అంత మంచి చదువుకునే డాక్టర్ తీసుకుపోయి జైల్లో పెట్టారని చెప్పి అప్పుడున్నటువంటి జలగం వెంగళరావు గారు చీఫ్ మినిస్టర్ గారు ఉంటే కళావతి గారు కలమ్మ గారు అని నకిరేకల్ ఎమ్మెల్యే గారు ఉంటుండే, కమలమ్మ కాడికి మనకి ఇప్పుడు పరీక్షలు ఉన్నాయట, వాడు ఒకటే ఏడుస్తున్నాడు, నీకు ఒక మంచి చీర పెడతా కానీ వచ్చి కొంచెం అసెంబ్లీకి వచ్చి కొంచెం జలగం వెంగళరావు దగ్గర పోదామని ఆమెకు చెప్పి ఆమెను తీసుకొని అసెంబ్లీ నడుస్తున్నప్పుడు పోయి జలగం వెంగళరావు గారిని కలిసింది. కలిసిన తర్వాత నేను పంపిస్తా అమ్మా, అయ్యో ఆయన బుద్ధిమంతుడు కదా ఏం కాదు అని తీసుకొని పోయి మళ్ళీ పోయి ఆయన దగ్గరికి పోతే అయ్యో ఆ అబ్బాయిని ఇంకా వదిలిపెట్టలేదా అని చెప్పేసి అప్పటికప్పుడు ఆయన కొంచెం చెప్పి ఆయన వదిలిస్తే మా మామగారు అందులో ఉండి ఎన్నో పాటలు రచించారు, కవితలు రచించారు. బయటకు వచ్చిన తర్వాత కూడా షాక్లో నేను ఇక ఇండియాలో ఉండను, నేను వేరే దేశం పోవాలి, అక్కడే చదువుకుని అక్కడే చేస్తాను, నేను మెడిసిన్ కంప్లీట్ చేసిన తర్వాత నన్ను ఎక్కడ మళ్ళీ ఇందిరాగాంధీ మళ్ళీ వస్తే ఇట్లాంటి అరాచకాలు జరుగుతాయని చెప్పేసి వారు అమెరికాకు పోయి సెటిల్ అయ్యడం జరిగింది. ఇప్పటికి 45 ఏళ్ళ నుంచి వారు అక్కడే ఉన్నారు. వారు కూడా ఒకసారి ఒక డిబేట్ తెచ్చారు, మీతో పాటుగా డిబేట్లో పాల్గొన్నారు. ఎందుకంటే అప్పుడు గల్ఫ్లో జరుగుతున్నటువంటి ఆ తెలంగాణ వాళ్ళందరూ అక్కడ వలసపోతారు కదా, దాని గురించి చర్చ కోసం వచ్చారు. అప్పుడు అక్కడ తీసుకున్నారు. అటువంటి వారి మాటలే చాలా మంది తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసేటట్టు కూడా చేశారు. అప్పుడు అసలు టీ న్యూస్ ఛానల్కి కేసీఆర్ గారే ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం పార్టిసిపేట్ చేసి పాల్గొన్నారో దాంట్లో టీ న్యూస్ యొక్క పాత్ర చాలా ఉంది, దాంట్లో అక్క పాత్ర చాలా ఉంది. ఆ విధంగా వారిని కొంచెం.